సార్.
ఎల్ఏ మినిస్టర్ గారు.
సార్, మీ ద్వారా గౌరవ శాసనసభ్యులందరినీ కోరుతా ఉన్నాను అధ్యక్ష, ఇటు మా వైపు ఉన్న వారు కానీ ప్రతిపక్షాలకు సంబంధించిన వారు డిస్కషన్కు సంబంధించిన ప్రధానమైన అంశాలను పది నిమిషాల లోపల వారి వారి అభిప్రాయాలను డిమాండ్స్ పైన తెలియజేయడానికి మీరు అవకాశం ఇచ్చి టెన్ మినిట్స్ తర్వాత మరి ఇంకో సభ్యుడికి అవకాశం ఇస్తే పూర్తి స్థాయిలో చర్చ కూడా అర్థవంతంగా ముందుకెళ్ళే అవకాశం ఉంటుందని నేను కూడా మరి మీ స్పీకర్ గారిని కోరుతా ఉన్నాను అధ్యక్ష.
కేటీఆర్ గారు.
Speaker sir, thank you. నిన్న మీరు ఉదయం మూడు గంటల దాకా హౌస్ని నడిపారు, తమరు కూడా ఉన్నారు. Thank you sir. ఈరోజు కూడా చాలా సుదీర్ఘంగా చర్చ ఉంది. I agree with L A minister sir. కాకపోతే ఒక రిక్వెస్ట్ సరే, ఈ సెషన్ అయిపోయింది, రేపు అప్రాప్రియేషన్ కూడా ఉంది, ఈ సెషన్ అయిపోయింది. దయచేసి, ఎందుకంటే కొత్త సభ్యులు యాభై ఏడు మంది ఉన్నారు, అందరూ కూడా కావ మాట్లాడాలని కోరుకుంటున్నారు, మా వాళ్ళు కోరుకుంటున్నారు, మీ ట్రెజరీ బెంచెస్ వైపు కూడా కొత్త సభ్యులు కోరుకుంటున్నారు. దయచేసి నెక్స్ట్ బడ్జెట్ సెషన్ కానీ నెక్స్ట్ అసెంబ్లీ సెషన్ కానీ డిమాండ్స్ మీద ఇట్లా అన్ని కంప్రెస్ చేసి పంతొమ్మిది ఒకటే రోజు పెట్టకుండా దయచేసి రోజుకి రెండా మూడా పెట్టి, ఎందుకంటే అప్పుడు మినిస్టర్స్ మంచిగా బ్రహ్మాండంగా సమాధానం చెప్పొచ్చు, సభ్యులు కూడా మాట్లాడవచ్చు. కాబట్టి సావధానంగా మాట్లాడడానికి నెక్స్ట్ టైము అవసరమైతే సెషన్ ఒక ఇరవై రోజులు పెట్టండి బడ్జెట్ సెషన్ని. తప్పకుండా మా వైపు నుంచి పూర్తి స్థాయిలో మీకు కోఆపరేట్ చేస్తామని తెలియజేస్తాం.
Thank you. Manohar Reddy గారు.
అధ్యక్ష, నేను మొదటిసారిగా.